డాలవ కొడుకు ఒక చెంచునాయుడు డాలవ కొడుకు. ఆ గానాడు ఆ పిల్లగాడు చెంచునాయుడు అందరు అంటారు ఇంటి పక్క పడ్డలు, ఓ పోడా మీ ఇంటికి ఎవరు చుట్టపడత్తలేడు ఇంద్రా, మా ఇంటికి తాత వస్తాను, అమ్మ వస్తాను, మామ వస్తారు, మీ ఇంటికి ఎవరు దోస్తులు అందరూ అడుగుతారు. ఈ చెంచునాయుడు అనుకుని నిజమాటే, మరి మా ఇంటికి ఏ చుట్టాలు వస్తలేదు, ఇంత మన చుట్టాలు అంటలేనట్ట. మామ నడుతాను అనుకున్నాడు పిల్లగాడు చెంచునాయుడు. అవ్వడాల అవ్వడాల నన్ను తల్లి అవ్వా దానవ్వా మమ్మీ
కొడకా చెంచునాయుడా,
అమ్మ డానవ్వా, అరే అందరి ఇళ్ళకు చుట్టాలు వస్తారు, నేను ముట్టికి నిన్న అవుతాను, మన ఇంటి ఒక్క చుట్టపడతాడంటే మన చుట్టాలు లేరా?
కొడక ఏందిరా నాని బంగారం ఉంటుందా?
ఇంత మన
గిడికి ఎందుకు చుట్టాల సంగతి?
ఇప్పుడు మీ అవగారు రేవురా
ఓ నా కొడుకు, మా అమ్మగారు ఊరు ఢిల్లీ వేరే నగరం.
చెప్పు దొరుకుతా బలగం ఆడలకు అవగారు జోలిస్తే చాలు మును ముంగటెత్తారు ఇక.
మా అమ్మగారు ఓ మా అమ్మగారు ఊరు అంటే ఢిల్లీ వేరే నగరం. నాకన్నా ఆ నాన్న పేరు డాల్ నాయుడు.
అంటే నీకు అన్నున్నాడా? అబ్బా నీకు అన్నుడంటే నాకు మేనం ఉన్నట్టే.
నా అన్నకు ఇద్దరు కొడుకులు, రామనాయుడు, భీమనాయుడు.
నాకిద్దరు బామ్మర్దలు కూడా ఉన్నారా?
వాళ్ళకు బిడ్డ
అంటే నాకు మరదలు ఉన్నదా?
ఆ ఉన్నది ఉన్నది.
దానికి ఒక బిడ్డ మరదలు కూడా ఉన్నదా?
ఎందుకురా నీకు ఆ సొద్ది?
అవ్వా మరి ఎప్పుడు మా ఇంటికి వస్తలేరు కానీ వాళ్ళు వాళ్ళు ఎప్పుడు ఇంటికి వస్తలేరు కానీ.
వాళ్ళ సొద్దులు నీకెందుకురా? ఓ అత్తల బిడ్డ, అన్నకు నాకు అచరా, అన్నకు నాకు అచరా, మా యొక్క పన్నెండురా పన్నెండు దగ్గర కొడకరా చెంచన్నరా.
అదే నీ అన్నం నీకు ఎందుకు వాసింది మరి?
ఓ కొడుకు అట్టగారా, ఆ పోరు పుట్టినాక పదకొండు రోజులకి మా ఆయన చచ్చిపోయింది.
అరే పాప మా అత్త చచ్చిపోయిందా?
ఆ మీ అత్త చచ్చిపోయింది బిడ్డ. సావు మతలో కొరకు తోలిన మనుషుల
ఏది మీ అత్త మా అత్త చచ్చిపోయిందని మనసులో తోలి ఇంటికి?
ఇక్కడ పంపించారు. వాళ్ళు వచ్చి చెప్పారు, పదకొండు రోజుల్నే అవని మింగిందంటే నేను అనుకున్నా, అబ్బో పోరి పాడో పోరి మను అవ్వ పదకొండు రోజులు తల్లి మింగిందంటే అవ్వగానే పుట్టాలని చెప్పొచ్చు. ఇరవై ఒక్క రోజు వరకు తన అయ్య అంటే నా అన్నని ఇక్కడ మింగుద్దు. మూల నక్షత్రం ఉంటే మిగతా అంటే పోరు మొగ్గ చూస్తే నేను చచ్చిస్తాను. అబ్బో పోరు మొగ్గ ఓ మనసులే ముట్టుకురా వేరే కుల వాళ్ళే గుంజుతారు.
ఓ నిన్ను బాధలు గుందా.
ఒకరొక మాట గట్ట సావుకు భయపడి వాళ్ళ కొట్టి తిట్టెలు కొట్టినా ఆ కంచెలు మోలేరు కొడుక మా అవ్వగారు వాళ్ళ ఇంటికి రాలే రాలే.
వాళ్ళ ఇంటికి నువ్వు పోలే, వాళ్ళు ఇక్కడికి రాలే. ఆనాడు అక్క చెల్లి మీకు చుట్టరికం బాసిపోయింది.
పాచిపోయింది బిడ్డ.
కానీ అవ్వా ఒకరితేమో చుట్టరికం బాసిపోతే ఒకరితోటేమో చుట్టరికం కలుస్తుంది. మనుషులు భూమి మీద బతుకున్నప్పుడు ఇళ్ళకి వచ్చినప్పుడు పోకున్నా, పెళ్లికి పోకున్నా, పెరటానికి పోకున్నా సత్యనారి ఏ మనిషి అయినా పోవాలి. ఇవాళ పెళ్లికి పోలేదంటే ఆ మనిషి బతుకుంటే రేపు ఇంకో పండుగ చేస్తాడు, ఆ పండగని మనం పోవచ్చు. కానీ చచ్చిపోయిన మనిషి మళ్ళీ నేనేం చెప్తాను, నువ్వేం చెప్తాను?
అయ్యా
నేనేం చెప్తాను, నువ్వేం చెప్తానువే?
ఇట్లా నీ ముచ్చట ఇట్లా.
నీ అవ్వ మనిషి సత్యనాడు ఏ మనిషి భూమి మీద కనబడాడు. మనుషులు బతుకుంటే ఓ తీర్థంలో ఓ జాతరలో కనబడతారు. సత్యన మనిషి ఏనాడు కనబడరు.
కనబడరా
కాబట్టి మనం బతుకున్న పోయి సత్యంలో ముఖం చూసి చత్తాం.
అంతే.
నువ్వు ఆనాడు సత్యనాడు పోంది నీది పొరపాటు. కాబట్టి మనిష్ట మనం పోయి వాళ్ళని మందలియాలి.
ఎవరు
మనం ఇల్లు తెచ్చుకొని పోయి మందలిస్తే ఆ కాడికి మన సుట్టిగా కలుస్తుంది, మన ఇంటికి వాళ్ళ వస్తారు, వాళ్ళ ఇంటికి మనం పోతాం. నువ్వు ఆనాడు పోంది నీది పొరపాటు, నువ్వు మందలి ఏంది నీ పొరపాటు. పొరపాటా కాదా?
పొరపాటే.
అందుకే ఇప్పుడు పోయి మందలిచ్చేద్దాంపా. అత్త మన తెలదా
నే అత్త ఆడి వేనాక ఆ అవగాహన వచ్చి ఆ పోరు ఉంటుంది. పోరు బంగు చూస్తే పిడాత అత్త ఇక ఊళ్ళో మంది అన్నారు, లంచం మీద వచ్చిన వదిన వచ్చినారు రా లంచ్ ఇయ్యాలి చేస్తుంది అని రాని తుప్ప తుప్ప పడతారు, ముఖం మీద వస్తారు.
ఊళ్ళేమన్నారా?
లంచం ఇయ్యాలి ఇయ్యట దిక్కో లంచం ఇయ్యాలి వదిన వచ్చినారు రా లంచం ఇయ్యాలి ఎందుకు కష్టం అంటారు.
ఇజ్జత్ తీసి కచ్చ ఇజ్జత్ తీసి కచ్చ కట్టనే
ఇజ్జత్ గజ్జ కడతారు. ఇగో కొడుక మా గారు ఊరే మర్చిపోయారు రా, ఊరుతో ఊరుతో మర్చిపోయారు.
ఆగా ఏంది నీ అవ్వ అవ్వగారు ఊరుతావా? మర్చిపోయిన ఆడిది ఉంటుందా? అరవై ఏళ్ళ ముసలిదైనా కానీ అవ్వగారు ఊరంటే ఎగబోసుకొని ఎగబోసుకొని సాత కాకుండా మా అవ్వకు అవ్వగారు అంటే కాళ్ళు వేస్తలేవు మా అవ్వకు. అదే అత్తగారింటికన్నా ఉంటే దేకుతాయి కాళ్ళు. అవ్వగారింటికంటే ఆడలకు ఎగబోసుకొని వస్తున్నాడు. పోదాంపా నాడు
పది పో కారు ఓ రాడు కొట్టకురు. ఓ నా మగనాడు దెబ్బ తెలియదు, నా ఏనాడు దెబ్బ తెలియదు, అవనాడు దెబ్బ తెలియదు. ఇవాళ పుట్టి కొడు
తలడలా
రామ రామ
అది కొడుకులంగా చూడు నల్లు వస్తా ఉన్నారు. నడు నీ అబ్బ దేక్తానే కాళ్ళు దేక్తానే తొగ దూతలేదే అని
కొట్టకురు.
తల్లలా తీసుకున్నాడా? ఢిల్లీ వేరి నగరమైన వాళ్ళు ఏరవచ్చినారు. ఏది మీ అన్ని లెక్కరా?
ఓ కొడుకు గెల్లెత్ర పడ్డట్టు అయితే గెల్లెత్ర పడ్డట్టయితే కొడుక రోడ్డు పోస్తారు.
దానికి ఎందుకు తెలియదు కానీ పోరుంటారని ఇది చెప్తలేదు.
గెల్లెత్ర పడ్డట్టు అయితే కొడుకు ఆనాడు మట్టి రోడ్లు మొత్తం సిసిరోళ్ళు అనే బిడ్డ అప్పుడు గుడిసె మొత్తం బంగ్లా మొత్తం బంగ్లాలు పోసారు కాదు బిడ్డ.
నువ్వు పడతావా గెలిచిన నువ్వు పడతావే?
ఇప్పుడు గెల్లెత్ర పడ్డట్టు అడుగుతావు అడుగుతా అడుగుతావు ఎవరిని అడగాలి, ఎక్కడ అడగాలి?
ఎవరన్నా అడుగు మరి. నీ అవ్వ
మా మా యారా యారాలు అడుగుతావు
మొగల్ని అడుగు, నువ్వు ఆడల్ని అడగకు. ఓబా ఓబా నువ్వు మొగల్ని అడిగే, ఆడల్ని అడగకే.
యారాలా
నీ ఉద్యోగ పాడు.
ఓయ్యా ఓయ్యా ఓ బా అయితే కానీ అప్పుడు ఓ మా సోపతి మస్తుండే మా వయసు కన్నా అప్పుడు ఈయన నాకు సోపతి నేను పెళ్లి చేసుకో పెళ్ళి సోపతి మరిచిన ఇద్దరు.
బావా దీనికి అందరు బావాలే మొగోళ్ళు.
ఓ ఓ బావా అయితే కానీ మా అన్ని లెక్కన చూసారా? ఇల్లు మనమే దాల్నాయుడు గోక్తానికి గీక్తాను రాజా గొగ్గుట్టు రాజా గొక్కుంటానికి ఇచ్చుకుంటాను. కానీ కొడుకా చెప్పిండు ఆయనే, ఓ పిల్ల ఇయ్యాలి వచ్చిన గిన్నె ఉన్న పొమ్మడిగా బోరి కాడు ఆయన మానవే
తన తల్లి తీసుకుని ఆయన ఇంటికి వచ్చి
కొడుక చెంచునాయుడా జీరమ అన్నులా అన్నారు.
అయితే ఇక మీ అన్నని విలువ
ఓ నో అవ్వా పోయి పో మా అన్న చూసిన ఏవతి చెప్పు చెప్తానని వీడు అంటాడు.
అవ్వా పొరపాటు నీదే.
ఏందిరా ఎందుకు రో?
అన్నా డాలనాయుడు అంటే అయ్యో చెల్లాను, బో అన్నో అంటే వాడు బుచ్చదానని వాడాలి.
అంతే నాదే పొరపాటు.
మంచిగా నాదే నీ
ఓ అన్నా నేనే లేని చెల్ల డాలవని వచ్చినా
అయ్యో చెల్లె డాలావా?
నాన్నో అన్నా నాన్న
నా చెల్లె, నా చెల్లె
వదిలే వచ్చినాడు కాదన్నో
అయ్యో వయసు పోయి పద్దెనిమిది ఏళ్ళు అవుతుంది కాదు చెల్లె.
నాన్న వదిలే వచ్చిన అత్త అనుకున్నా కాదు అన్నో
ఆగు చెల్లె, నువ్వు ఎడుతున్నావు కానీ చిక్క తీసుకొచ్చిన ముక్కడ పెడితే ముత్తు ముత్తు వాసన వస్తుంది. ఈ వాసన నేను తెచ్చట్టున్నా కాదు చెల్లె.
నాన్న వదిలే వచ్చినాడు పని తీరక రాలేదు రా అన్నో నాన్న నాకు పని తీరక రాకపో.
ఆగు చెల్లె. అగో గట్ల ఎడతారా ఎవరు? అగో గట్ల ఎడతారా ఎవరన్నా? ఎడితే పందిరలేదన్నా అని. కానీ చెల్లె నువ్వు అన్నమాట నిజం, నువ్వు అన్నమాట నిజం.
ఏమనే ఏంటి
పదకొండు రోజులు అవ్వని దాచుకున్నా అంటే ఇరవై ఒక్క రోజు వరకు అయ్యని దాచుకుంటా నువ్వు ఆనాడు అన్నావు కదా.
అన్న అన్న అన్న
అగో నా ప్రాణం నేను భయపడ్డా. భయపడి వాళ్ళేమో పాత బంగ్లా కాడున్నారు, నేను కొత్త బంగ్లా కాడ ఉన్నా.
ఆవు
వాళ్ళు అక్కడ బతుకుతారు, నేను ఇక్కడ బతాను. నువ్వు అన్నమాట నిజం.
ఓ అన్న నేను కూడా గందుకే రాలేదు కాదే అన్నో.
ఆగదు
నా పదకొండు వద్దు అవన్నీ మింగిందాడు అవగాహన పుట్టి పుట్టిన పోరు ఇరవై ఒక్క రోజు వరకు అయ్యేటి నిన్ను ఇక్కడ మింగుద్ది. మూల నక్షత్రం మేనతగండ ఫోన్ మంగుద్ది తబ్బో నేను వెళ్తాను అందుకే రాలేదు కాదు అన్న.
నాన్న నాన్న ఎవరు
అయితే గదవతే గది కావాలని చెప్పి
ఇదా? నేను మళ్ళీ పేరు వేసుకున్నా కదా చెల్లి.
వచ్చాకనా నాన్న నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకున్నప్పుడు నన్ను విలువద్దు అనుకున్నావా అన్న?
ఎందుకు
నాన్న నీకు మంగళారతి పట్టకపోతున్నా నాన్న.
చెల్లి? మారవారం వచ్చిన దానికి మంగళవాడుతుండదు కాదు చెల్లె.
అయ్యో
తీసి కట్టుకొని ఇంట్లో తోలుకుండే నా చెల్లె.
అయ్యో మంగళారతి అని చూసిన లైన్ చూసినా మరి మా ఆడిపి ఆడిపీట వచ్చిందని లేవా కుర్చీ ఇంటికి కాలు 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 ఆడిస్తాను చూడు. కానీ అన్న అయితే కానీ నీ కొడుకులేరే నీ కొడుకులేరే.
కానీ చెల్లె నా పొలగాడు ఎవరే?
అయ్యో మీ అల్లుడు చెంచోదు నాయుడు కానీ అయ్యో అయితే పోతే
అయితే అయితే కానీ చెల్లె మరి ఉంటావా పోతావా?
అవ్వ నువ్వు గొప్ప కడప దగ్గర పన్నెండు రోజుల ధరణికి వచ్చి కడపను ఒక్కలు ఉంటుందో పోతాడ మాకు ఇంకా ఇజ్జత్ సిగ్గు ఇంకుంటాం
అవ్వా పొరపాటు మనదే. ఆనాడు నువ్వు ఇల్లు దొత్తుకొని వస్తే అయ్యో చెల్లె నాలుగు రోజులు ఉండని మీ అన్నాను.
అంతే నాదే తప్పైంది.
ఆనాడు నీ పొరపాటు. కానీ మా బామ్మ ఎక్కడన్నాట
వాళ్ళు పాత మళ్ళా బతారట కొత్త మలక మానున్నాడ
ఈ దాకా వచ్చి మీ అన్న మందులు ఇచ్చినాం. ఆడదాకా మా బామ్మ మందిద్దాం
రా నేను అడుగు పోతాడు అవగాహన ఉంటాను అని చెప్పి ఉంటుంది. పోరు ముఖం చూస్తుంది అత్త.
అవ్వా రావి అవ్వన్నాడు కానీ తల్లి తీసుకొని పాత మాలు వాళ్ళు పాటమాల కాడికి వచ్చినారు.
రారు.
అవ్వా ఇదే బంగ్లా ఇంట్లో కూడా ఉందా?
అవును ఓ కొడుకా
ఇగో నువ్వు ఆనాడు ఒక్కనాడు వస్తేనేమో మనం వచ్చేది వాళ్ళు చూసి అయ్యో మా మేనత్తందాని అత్తందాని కాళ్ళకు నీళ్ళు తీసుకొచ్చి ఇస్తారు. ఆనాడు నువ్వు రాంది పొరపాటు కాబట్టి అవ్వా ఇంట్లో పోదంతా మన ఇల్లు తెచ్చుకొని పోదామే
నేను రాను రో, ఆ పోరు మాకు చూస్తే వస్తారు.
రావే.
రామ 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 చెప్పమంటారంటే రామ రామ. ఏమైనా నా కొడుక కొడుక చేంచనరారా ఇంట్లోకి నేనత్తే ఆ పోరి ఉంటదిరా, పోరి ముఖం చూస్తే కొడుకు నేను అలా చచ్చిపోతా రామ రామ వద్దు నా కొడుకు రామ రామ రా.
అవడాలు అవరావే ఆపోరి మోకము నువ్వు చూస్తావా, నువ్వు చచ్చిపోతే కొడుకును లేనవ్వా. తాడి కళ్ళు కాడ రామ రామ బుద్ధ పెట్టుకొని పోతా రామ రామ.
యా ఏమిరా నా కొడుక కొడుక చేంచనరారా కానీ నేను చచ్చిపోతే ఈ తాటి కళ్ళకాడ నన్ను బొందవేడు కొనిపోతే దయమై విలబడతా, దయమై విలబడితే రామ రామకు గుడ్డు అని పెట్టరు రామ రామ.
అవరా అవరావే అవడాలు అవరావే దయమై విలబడితే ఎవ్వరు నీకవ్వా కోడు గుడ్డు కూడా అండి పెట్టపోతే నేను కొడుకును లేనవ్వా.
విలబడితే గుడ్డు పెట్టపోతే లేనానే
బర్రెను కోసి పెడతా రామ రామ రామ.
రాజే నాయకో రామ రామ.
అవ్వ రాని కొడుకు ఇటుక్కుతాను, రాను అట్టుక్కుతాను. అప్పుడే పాపదేవి ఇద్దరు రామాయణకి భీమునికి అన్నం పెడుతుంది, సరూపరానికి అన్నం పెడతాను. అప్పుడు అనుకున్నారు ఇద్దరు పిల్లగాళ్ళు, ఆనాడు రాని మేనత్తయ్య ఏం బొక్కం పెట్టుకొని మా ఇంటి ముంగడికి వచ్చింది అన్నా కావాలి ఎవరు అన్నాడు భీమనాడు. అరే
భీమనాయుడా, కర్రె కుక్క బర్రె కుక్క వచ్చిందా కట్టానుకో.
ఓ బర్రె కుక్క బర్రె కుక్క
అవ్వగొడుకులు ఆడుంటే వస్తారు ఇక. అబ్బా అంటే వాళ్ళ కోపం ఏ కుక్కలు పిత్రి పిత్రి పోతుంది ఎర్ర నాకు. అయితే గానాలు చూడు అవ్వగొడుకులు ఎప్పుడు వెళ్ళిపోయిందో భయపడి వెళ్ళిపోయింది. మా బామ్మలు కోపం మీద ఉన్నారు అనుకున్నాడు శంతునాయుడు. ఎవరు కోపం మీద ఉన్నారు అంటే వాళ్ళు అవదచ్చిపోయినప్పుడు మా అవ్వ పోలేదు కాబట్టి వాళ్ళు కోపం మీద ఉన్నారు. సర్వనాడు చూసిండు పిల్లగాడు శంతునాయుడు, ఇద్దరు బామ్మలు చూసిండు. ఆనాడు ఎప్పుడు వెళ్ళిపోయిందో మరి అప్పటికిప్పటికి అన్నారు. వాళ్ళకి అత్తది బతుకమ్మ పండుగ, పెద్దలకు అత్తది పెద్దల పండుగ. ఆనాడు అందరు పిల్లగాళ్ళకు బతుకమ్మలు వేసి బతుకమ్మలు చేతికి ఇచ్చినారు.
మమ్మీ
బిడ్డ ప్రమీల, నువ్వు బతుకమ్మని ఆడుకున్నావు వాళ్ళ బిడ్డ పోతానవా?
మమ్మీ పోదనే, నాకు సత్తు కావాలి మరి.
ఏ సత్తా ఆ సత్తు చేసిన
సత్తు చేసినావా? ఏం సత్తు చేసినావే?
మెరిపిస్తున్న సత్తు
మిరిపిచ్చ సత్తా మండుతుంది కాదే అది.
అది కాదు, నువ్వు గింజలా
నువ్వు గింజలు అంటున్నావా? సరేనే,
అది చేసిన నీకు. గొర్రెల సులోచన నువ్వు పోతున్నావా?
నేనే మీ ఎర్రగొల్లలో సులోచన, నా పేరు సులోచన.
పోతానవా సులోచన? నువ్వు ఆటో పోతానవా?
నేను పోతానా పోతానా కానీ నేను పోతానా,
ఇగో మా బిడ్డను తీసుకుపోవాలి. బిడ్డ సరుపరాని నువ్వు ఆ ఆటో పోవాలి బిడ్డ, అందరూ ఆటో పోతారు, నువ్వు ఆటో పో బిడ్డని. బతుకమ్మని తెలిసిన బిడ్డ నువ్వు నీళ్ళల్లో బతుకమ్మని వెయ్యకు, ఎవరైనా పొలగాలని బతిలాడు, బతిలాడి నువ్వు ఎందుకంటే నీళ్ళల్లో ఒక బిడ్డ దారి పడతావు తప్పన.
జారి పడుతుంది అంతే.
ఆ గొర్రెల పొర ఎడ తిరిగినా తిరుగుతుంది అది. నువ్వు దాని సోప గిట్ల వచ్చావు, అది మంచిది కాదు.
అంతే. నేను మంచి మంచి నేను మంచి మంచి నా సోపు పెడితే మంచి లాభం.
అప్పుడు ఆ స్వరూపరాణి కట్ట మాత్రం బతుకమ్మ
ఎందుకో ఎందుకు లాభమే?
మగ పొలంలో సోప చేస్తా నేను.
ఎందుకంటే బతుకమ్మ వేయడానికి
బతుకమ్మ వేస్తానికి
గట్లా.
ఎవరు
మనం నిలవ దిగుతా మగ పొలం అయితే బతుకమ్మ వేస్తారు.
అప్పుడు ఆ కుమార్తె పిల్లల బ్రాహ్మణుల తోటి పిల్లలతోటి మరి ఆ బతుకమ్మను పట్టుకున్న స్వరూపరాణి మరి అడుగులు పోతానన్న మాత్రం బతుకమ్మలు ఎత్తుకొని రమ రామ రమ ఉయ్యాలో మంచి రమణే శ్రీ రమ ఉయ్యాలో రమ రామ రమ ఉయ్యాలో మంచి రమ
ఉయ్యాలో
దంగల బంగా ఉయ్యాలో మరి సింగులు ఉయ్యాలో
బంగా ఉయ్యాలో
సింగుల మీదనే ఉయ్యాలో మరి సినుకులు వాడంగా ఉయ్యాలో అచ్చుల మీదనే ఉయ్యాలో మరి గమసుల వాడంగా ఉయ్యాలో కొంగుల మీదనే ఉయ్యాలో మరి కోయిల వాడంగా ఉయ్యాలో వాడలు వెళ్ళినా ఉయ్యాలో మరి మేడలు దాటినా ఉయ్యాలో బతుకమ్మలెత్తుకొని తోటి పిల్లల తోటి అడవిల స్వరూపరాణి మరి అందలేక చూసిన వాడు మాత్రం బతుకమ్మ సౌళ్ళకి వచ్చిండు.
నాది మధ్యలో పెట్టుకుంటా.
ఆ బతుకమ్మలు సౌళ్ళ తెచ్చి అక్క ఏమంటావు?
ఏందే
ఇగో నువ్వు కింది పాట పడతావు, మీది పాట పడతావు.
ఓ పిచ్చిదానా, కింది పాట అంటే ఏంటిది, మీది పాట అంటే ఏంటిది?
ఇగో మీది పాట అంటే మొదలు వాడు, కింది పాట అంటే వెనక తీరు వాడు, కోరస్ అన్నట్టు.
పాడింది వాడు,
పాడింది వాడు అంటే కింది పాట.
కింది పాట కింది పాటనే మాది.
అది మెక్కింది పాట పాడు.
డోలడా నువ్వు కొట్టు, నువ్వు మొదలు కొట్టు, నేను పాడు.
అంతే కొట్టుడే ముందు కదా.
చప్పట్లు కలవాలి, చప్పట్లు కలవాలి.
అవును కదా.
పట్టు
ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో హలో భూమి మీద చారుడు ఉయ్యాలో బండారు పోసి ఉయ్యాలో
ఉయ్యాలో బండారి వస్తే ఉయ్యాలో
గొర్రెల పైన నీ తప్పని నత్తలేదు.
హలో భుజైన ఉయ్యాలో కుక్కల ఉయ్యాలో హలో కట్ట సింగారచ్చి ఉయ్యాలో కంకణమ్మ కట్టి ఉయ్యాలో హలో కట్టమైతే నుండి ఉయ్యాలో కాపుల కొలవంగ ఉయ్యాలో దొడ్డి సింగారెత్తి ఉయ్యాలో
పొంగిపోతుంది.
దూరణమ్మ గట్టి ఉయ్యాలో
హలో దొడ్డి మేతి నుండి ఉయ్యాలో దొడ్డి
ఉయ్యాలో దొరదే ఉయ్యాలో
హలో తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో తెల్లయమ్మ గుళ్ళు
తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో
హలో తెల్లని ఉన్నాడ ఉయ్యాలో రాజన్న గుళ్ళు ఉయ్యాలో హలో నల్ల గుళ్ళు ఉయ్యాలో నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
చేతులు వస్తానే కాదే. ఓ అక్క ఓ అక్క చేతులు గుంజుతానే కాదు.
ఏమైంది ఆప్తిరి?
నీ పాట చల్లకుండా
ఈ కొడితే చేతుల్లో వచ్చే వంగుతున్నాడు వచ్చే నడితే కాలు గుంజే
కోళ్ళు పట్టుకొద్దాంపా కోళ్ళు
కూసో ఉయ్యాలో ఉయ్యాలో
కొంగేసుకోవే కొంగేసుకో.
బాబా తెలంగాణ బయట పెట్టినావా?
అరముడుకోకో.
నీకున్నాయా అంతలా చూడను కానీ
సురేష్ బాబు చూస్తాను కదా, ఇగో నా బతుకమ్మ నీకు ముద్దిస్తా,
ఏంది ఏమిస్తావు?
నా బతుకమ్మ నీళ్ళలే నీకు ముద్దిస్తా.
ముద్దు
ఏమో తీసుకో
ఏ బబ్బెడ ముద్దరా నీకు ఎట్టి రాజ్యం? బబ్బెడ ముద్ద బబ్బెడ ముద్ద బబ్బెడ ముద్ద చేసుకున్నాను ఇక అట్ట కాదు, ఎందుకు అంటే మా గొర్రె వస్తాడు రోడ్డు పని వస్తాడు ఓ అవరు బిడ్డ బాబా అందుకని పోతానని బతుకమ్మలు పట్టుకున్నారా.
బతుకమ్మ తెద్దాం అనయ్య. వేసేద్దాంపా.
ఆ గంగ కలుపుతా చెప్తామని వస్తారు. ఈ సరుపరాని అనుకున్నది ఈ మూడు బాగా ముండరు పో నేను మెల్ల తీసుకున్నాను. వెనక చీర అయింది సరూపరాణి. వీళ్ళు దెబ్బ దెబ్బ బతుకమ్మలు పట్టుకొని పోతాను, వెనక చీర పట్టుకొస్తాను సరూపరాణి. ఇక రమణ రమణ రమ రామ బతుకమ్మను పట్టుకోని ఇక గంగపేటికి వచ్చినారు. గంగల బతుకమ్మని వేసిర్రు. ఇక పో పో బతుకమ్మను మళ్ళీ అత్తే బతుకమ్మ,
తోపు
పో పో బతుకమ్మను మళ్ళీ అత్తే బతుకమ్మ.
ఓ పిచ్చిదానా ఓ పిచ్చిదానా గిట్లా అంటే పోదా గిట్లా అంటే పోదా గిట్లా గిట్లా అంటావు.
ఏంటి మొదలు పోవాలి నీకు ఎవరు కానీ
ముందుగా బతుకమ్మ దాటేపోవాలి, ముందుగా దాటేపోవాలి.
ముందుగా నేనే అన్న.
తోపు
ఇక ఏడాది కోదిన బతుకమ్మని పసుపు గౌరమ్మ, ఈ ఏడాది కోదిన గౌరమ్మని పసుపు గౌరమ్ము.
పువ్వు తీసుకో పువ్వు తీసుకో ఒకటి పువ్వు
పో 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 మళ్ళా మళ్ళా ఎందుకే పో ఎందుకే అని నీళ్ళని ఎత్తి మళ్ళీ జలతో
ఇప్పుడు పువ్వు తీసుకోవే. పువ్వు జడలో పెట్టుకోవాలి. పోయి ఈత కొడకుండా తీసుకురాపో.
అని నా గౌరమ్మ చెప్పను ఎక్కించుకోమని
నీకు
అవి నా మొదలు పుత్తల బొట్టు పెట్టి పుత్తల పుత్తలు పుత్తలు లోపల ఉన్నాయి.
అది అంతెందుకు ఇస్తాను అది అంతెందుకు ఇస్తానే
ఉక్కు ఉక్కులు తీస్తే పుత్తలు బయటకు వస్తాయి. నీకేమరికనే నువ్వు ఉక్కులు తీస్తా
గాయ పక్కన ఏవో చదువుతున్నప్పుడు సేవెట్ తీసుకుంటాడు ముచ్చట. అది ఊడైతేనా ఏ సేవెట్ తీసుకోవా?
లోపల ఉన్నాయి పుత్తలు. అయ్యో అట్లా అని అట్లా ఇక నీ సత్తు నా సత్తువా సే కుతడంగానే పొందు సే సత్తు ఇంటికి బుజ్జికాల తిన్న ముక్కిపోవాలని సత్తు అని వాళ్ళు ఇట్లా సంబరపడతారు, సంతోషపడతారు ఆ పిల్లలు.
నిన్నే మొత్తం తిన్నా.
గానాడు వచ్చినవా చెంచురాయుడు ఏమనుకున్నాడు? ఇవాళ బతుకమ్మల బండ వీనికి దెబ్బలు మా మరదలు సరుపరాని ఆటగిట్ల రావచ్చు. మా బామ్మల దగ్గర పోయి బామ్మల ద్వారా మీ చెల్లె నాకు ఇచ్చి లగ్గం చేయమంటే వాళ్ళ అవ్వ చచ్చిపోయినారు, మా అవ్వ పోలేదని కోపం మీద వాళ్ళు ఉన్నారు.
ఎట్టాగ వాళ్ళ చెల్లె నాకియ్యరు, నా మేనమా బిడ్డ కాదా, నా మేన మరదలు కాదా, ఎత్తకత్తుకునేంత బలం నాకు లేదా, ఆటగాడి పోయిన మరదలు ఎత్తకత్తనన్నాడా. పిల్లగాడు చెందినాయుడు గుర్ర మీద కొలవదీరిండు. చల చల వనడా చల బాయి వనడా, గుర్ర మీద బాలే బాలు వస్తా ఉన్నాడా. చెంచునాయుడు దొడవో తాను వస్తా ఉన్నాడా. ఢిల్లీ వేరి నగరము తాను ఎరా ఢిల్లీ వేరి నగరం ఎప్పుడు ఏరకున్నాడమ్మా. ఈ పిల్లగాడు ఢిల్లీ వేరి నగరం వస్తాడా?
ఆ బతుకమ్మ నీళ్ళు తెచ్చి నీళ్ళు తెచ్చి దంటలు పట్టుకున్నారు పిల్లలందరూ. చిన్ని మీరేమిటి వారు,
వారు చిన్నారక్క ఏమిటి వారు, జాతి మీరేమిటి వారు, జాజర మొగ్గ ఏమిటి వారు,
మీరేమిటి వారు, జాజర మొగ్గ ఏమిటి వారు, కొడుకులు కొడర బండి రామారెక్కల్లా, అప్పు దింపుల్లా, మీరే నిమ్మల్లా, జాలి చెమ్ముల్లా, నిమ్మ పండుల్లా, మీరే తెంపుల్లా, మేమే తీనుల్లా.
మీరు మేము
చిన్ని మేము కోవత్తాం చిన్నారెక్క
పోదాం పావే.
కోట్లం
దాది మేము కోవత్తాం దావర మొక్క కోవత్తాం కొడుకులు ఇయ్య కొరాలి బండ రామరెక్కల్లో నీ అంపు దింపుల్లో
జాలి చెమ్ముల్లా, పండుల్లా, పుల్లా,
నిమ్మ పండుల్లో మీరు తెంపల్లో మేము నీరల్లో.
చిన్ని మీరేమిటి వారు, చిన్నారక్క ఏమిటి వారు, జాతి మీరేమిటి వారు, జాజర మొగ్గ ఏమిటి వారు,
కొడుకులు తీయ కొడార బండి రామారెక్కల్లా, మీరు నిమ్మల్లా, అంపు దింపుల్లా, జాలి చెమ్ముల్లా, నిమ్మ పండుల్లా, మీరు ఎంపుల్లా, మేమే తీనుల్లా.
మీరు తెంపుల్లా మేము
చిన్ని మేము తెనుగొల్లం చిన్నారెక్క తెనుగొల్లం
దాది మీ తెనగల్లం దాదర మొగ్గ తిరుమల కొడార బండి రామారెక్కల్లా
కొడుకులు ఇయ్య నీ అంపు దింపుల్లో దాలి చెంబుల్లో నిమ్మ పండుల్లో మీరు తెంపల్లో మేము నీరల్లో.
అని గిట్ట పాట పాడుకుంటే వాళ్ళు ఎప్పుడు తట పెట్టుకొస్తారు.
వెనకట గిట్ల దంటలు పట్టుకొని పాటలు పాడుకుంటూ వచ్చేది. ఈ కాలంలో పాటలు ఎక్కడి?
డీజే పెట్టినావా అంతే
డీజే పెట్టావా కూరలు వచ్చావా? డీజే బంద్ అయితే ఉరికొచ్చి ఇంటిపోకానా మళ్ళీ తెల్లదాకా సుట్టు కావడం వేసేది వెనకట.
గట్ల.
ఇప్పుడు ఎవరెత్తారు సుట్టు కావడా? ఏమైనా డీజే.